ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా బైబిల్లోని క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయముతో మీకు సమాధానాలు తెలియజేయుచున్నాను. నా ఛానల్ ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసి దేవుని వాక్య పరిచర్యలో నాకు సహకరించగలరని ప్రేమతో కోరుచున్నాను. అలాగే ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా వీక్షించి సత్యవాక్యాన్ని మరింత లోతుగా గ్రహించగలరు. తరచూ మనం వింటుంటాం, చూస్తుంటాం. సబ్బాతీయులపై సండేయులు, అదేనండి ఆదివారం ఆరాధికులు పలు విమర్శలు చేస్తూనే ఉంటారు. వారు దేవుని ఆజ్ఞను పాటిస్తున్నారనే కనీస అవగాహన కూడా లేకుండా మాట్లాడేస్తుంటారు. Sabbath ఆరాధన అనేది బైబిల్లో క్లియర్గా ఉంది. అది దేవుని చేత నియమింపబడింది. కుమారుడైన యేసుక్రీస్తు కూడా Sabbath ను ఆచరించాడు అనే కనీస అవగాహన కూడా లేకుండా ఉంటున్నారంటే మీరే ఆలోచించండి. దేవుడే స్వయముగా 10 ఆజ్ఞలలో 4వ ఆజ్ఞగా దానిని స్థిరపరిచి లిఖించి శిలాశాసనం చేసి మరీ ఇచ్చాడు. దానిని కాదనడానికి నువ్వు సరిపోవు, నేను సరిపోను, కుమారుడైన యేసుక్రీస్తు కూడా సరిపోడు. సండేలు ఆరోపిస్తున్నట్లు Sabbath ఆరాధన మార్చబడి ఉంటే, తీసివేయబడి ఉంటే దేవుని మాటే మార్చబడినట్లు, దేవుని మాటే తీసివేసినట్లు. అలాంటప్పుడు ఆయన మాటకు అసలు విలువే లేకుండా పోతుంది. ఎందుకంటే ఇష్టానుసారముగా ఆజ్ఞలు మారుస్తూ ఉంటాడు, మాటలు మారుస్తూ ఉంటాడు. అంతేగా. ఇది సరి అయినదేనా? ఒక్కసారి ఆలోచించండి. ధర్మశాస్త్రము, క్రీస్తు అనేవి రెండు విభిన్న ధృవాలని, అవి రెండు ఎప్పటికీ కలవవు అని, ఒకవైపు ఉంటే వేరే దాని వైపు ఉండలేమని, ఇలా ఎన్నో విధాలుగా మనలను భ్రమపరుస్తూ ఉంటున్నారు. సబ్బాతీయులు ధర్మశాస్త్రమునే తప్ప క్రీస్తును ప్రకటించరు అని అంటుంటారు. అది ఎంతవరకు వాస్తవము, ఎంతవరకు నిజమో ఒక్కసారి ఆలోచిద్దాం. నిర్గమకాండము 16వ అధ్యాయం 28వ వచనం, మీరు ఎన్నాళ్ళ వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రమును అనుసరించి నడువనల్లరు? ఈ వచనంలో దేవుడు ప్రశ్నిస్తున్నాడు. కానీ ఇదే ప్రశ్న ఇప్పుడు దేవుడు వెయ్యగలడా? ఒకవేళ ధర్మశాస్త్రము కొట్టివేయబడి ఉంటే ఈ వాక్యానికి అసలు విలువ ఉంటుందా? సామెతలు 29వ అధ్యాయం 18వ వచనం, దైవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. అసలు జనులకు ధర్మశాస్త్రములో ఆజ్ఞలు ఎందుకు అవసరమో దేవుడే స్వయముగా ఈ వచనములో సెలవిస్తున్నాడు. అదే దేవుడు ఈ ధర్మశాస్త్రముని తీసివేస్తాడా? అంటే ఆయన ఉద్దేశ్యం కట్టులేక ఇష్టానుసారముగా తిరగాలనా? ఎవడికి నచ్చినట్లు వాడు బ్రతకాలనా? ఒక విషయం మీకు ప్రాముఖ్యంగా తెలియజేయాలనుకుంటున్నాను. క్రీస్తును పరిచయం చేసిందే ధర్మశాస్త్రము.
క్రీస్తు యొద్దకు మనలను నడిపించేదే ధర్మశాస్త్రము. క్రీస్తు ద్వారా మన పాపముల నుండి, అంటే ధర్మశాస్త్రములో ఉన్న దేవుని ఆజ్ఞలను మనం మీరడం వలన మనకు కలిగిన పాపాల నుండి రక్షించేదే ధర్మశాస్త్రము. ఇలా ధర్మశాస్త్రమే మనకు క్రీస్తును అనుగ్రహిస్తే ధర్మశాస్త్రము ద్వారా క్రీస్తు యొద్దకు చేరుకున్న సబ్బాతీయులు క్రీస్తుని ఎందుకు ప్రకటించరు? క్రీస్తుని ఎందుకు విస్మరిస్తారు? ఒకసారి ఆలోచించండి. అసలు క్రీస్తు యొద్దకు చేరుకోవడమే వారి ప్రధాన లక్ష్యము. వారికి దారి చూపింది ధర్మశాస్త్రమే. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం, క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాల శిక్షకుడాయెను. అపోస్తలుల కార్యములు 24వ అధ్యాయం 14వ వచనం, ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథముల యందును రాయబడి ఉన్నవన్నీ నమ్మి. యోహాను సువార్త 15వ అధ్యాయం 25వ వచనం, అయితే నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రంలో రాయబడిన వాక్యము నెరవేరునట్లు ఇలాగు జరిగెను. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం 29వ వచనం, ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం, మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. లూకా సువార్త 24వ అధ్యాయం 44వ వచనం, మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. ఇలా ఎన్నో వచనాలు క్రీస్తును గూర్చి ముందుగానే మనకు తెలియజేశాయి. అసలు ఇశ్రాయేలీయులకు మెస్సయ్య వస్తాడని ఎలా తెలుసు? ఆలోచించండి. అప్పుడు 66 పుస్తకాలు గల బైబిల్ గ్రంథము ఉందా? లేదు కదా. అప్పుడుంది కేవలం ధర్మశాస్త్ర గ్రంథమే. దానికి అనుసంధానంగా ప్రవక్తల గ్రంథాలు, కీర్తనలు, సామెతలు ఇలా చాలానే ఉన్నాయి. నా ఉద్దేశ్య ప్రకారము క్రీస్తు లేకుండా వాక్యాన్ని, సువార్తను ప్రకటించే వాళ్ళు అసలు నిజమైన సబ్బాతీయులే కాదు. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.